Seven hills టీవీకి స్వాగతం. విజయవాడ వరద బాధితుల సహాయార్థం చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ పిలుపు మేరకు జేఎం చారిటబుల్ ఫౌండేషన్ చిత్తూరు సైతం అంటూ దాతలు విరాళంగా అందించిన ముప్పై లక్షలకు పైగా విలువ కలిగిన నిత్యావసర వస్తువులు మొదటి వాహనం విజయవాడ చేరుకుంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ఆదేశానుసారం విజయవాడ పదహారవ వార్డులో వరద ప్రభావిత ప్రాంతాలలో సహాయక చర్యలు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ నిత్యావసర వస్తువులను పదహారవ వార్డులోని ప్రతి ఇంటికి తిరిగి వరద బాధితులకు అందించారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు నియోజకవర్గ సమన్వయకర్త పల్లెంటి సునీల్ కుమార్, సంబంధిత అధికారులు, ఉమ్మడి పార్టీల నాయకులు మరియు స్థానికులు పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఒక ఈ ఏదైతే విజయవాడలో వరదలు ఎక్కువైపోయిన తక్షణమే చిత్తూరు నుండి నిన్ను కూడా నేను ఇక్కడ ఇన్ఛార్జిగా నియమిస్తాను, వచ్చి వీటన్నిటిని పరీక్షించ వీటినన్నిటినీ చూసుకోవాలని చెప్పంగానే మాకు ఈ పదహారవ వార్డు కృష్ణలంక అప్పచెప్పడం జరిగింది. నేను వచ్చిన రోజు పది అడుగుల మేరకు నీళ్లు నిలిచిపోవడం జరిగింది. ప్రజలంతా కూడా గట్టుపైన ఉండడం జరిగింది. సో తర్వాత నీళ్ళంతా డ్రైన్ అవుట్ చేసినాక మోటార్లు పెట్టి ఇవాళ కొద్దిగా నిన్న ఇవాళ కొద్ది ఫ్రీ వాటర్ లేకపోవడంతో మొత్తం కాలనీలంతా శుభ్రం చేయడం జరిగింది. సో నిన్న దాకా టిఫిన్ కావచ్చు, భోజనాలు కావచ్చు, పాల ప్యాకెట్లు, బిస్కెట్, బ్రెడ్, పండ్లు అన్నీ ఇవ్వడం జరిగింది. ఇవాళ కొద్దిగా సరుకులు అందరూ ఏమన్నారంటే ఈ భోజనాలు తెచ్చివ్వడం కంటే కూడా మాకు కొంచెం నిత్యావసరాలు అందుబాటులోకి వస్తే బాగుంటుంది అని ప్రజలు ఎప్పుడైతే కోరుకున్నారో మా ముఖ్యమంత్రి గారు కూడా ఇమీడియట్గా రివ్యూ మీటింగ్లో ఆదేశించడం జరిగింది. సో నేను చిత్తూరు నియోజకవర్గం నుండి నా ట్రస్ట్ తరపున చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు కేజీల బియ్యం ప్యాకెట్, ఒక లీటర్ ఆయిల్, ఉప్పు, పప్పు, అలాగే మిరప్పొడి, ధనియాల పొడి కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రజలు చాలా సంతోషంగా ఉండారు. ఎప్పుడు కూడా వరదల్లో ఇంత ఫాస్ట్గా నీళ్ళని డ్రైన్ అవుట్ చేసి కానీ మాకు అనుక్షణం భోజనాలు, టిఫిన్లు, పాలు అర లీటర్ ఇచ్చేవారంట. ఈరోజు ఒక లీటర్ పాలు ఇవ్వడం జరిగింది ఇక్కడ ఉన్న వారందరికీ. అలాగే మెడిసిన్ కూడా సకాలంలో వైద్యులు, వైద్య బృందాలు ఐదారు వచ్చాయి. అన్ని సెక్రటరేట్లలో కూడా ఒక్కొక్క బృందం పర్యటించి ఆరోగ్యరీత్యా కూడా అందరికీ మెడిసిన్స్ ఇవ్వడం జరిగింది. సో ఏదైతే ఇక్కడ ప్రజల కష్టాలు చూసిన వ్యక్తిగా మరొక్కసారి ఇటువంటి జరగకుండా ఉండడానికి ఏమేమైతే గమనించామో వాటన్నిటిని మా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి వీళ్ళందరికీ ఒక మంచి పరిష్కారాన్ని కూడా ఏర్పాటు చేస్తామని ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది.
చిత్తూరు జిల్లా అభివృద్ధికి పార్టీలకు అతీతంగా సహకరించాలని జిల్లా పరిషత్ చైర్మన్ గోవిందప్ప శ్రీనివాసులు పేర్కొన్నారు. చిత్తూరు జిల్లా పరిషత్ సర్వసభ సమావేశం చైర్మన్ గోవిందప్ప శ్రీనివాసులు అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్యేలు Chandragiri M L A Pulivarthi Nani, Gangadhar, Nellore M L A Thomas, Tirupati M L A Arani Srinivasarao, Puthalapattu M L A Kalikiri Muralimohan, Upadhyaya M L C Chandrasekhar Reddy, M L C Bharat, Tirupati M P Gurumurthy, పలువురు జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు హాజరయ్యారు. ఈ సందర్భంగా జెడ్పీ చైర్మన్ మాట్లాడుతూ జిల్లా విభజన అనంతరం చిత్తూరు జిల్లా అభివృద్ధికి ఆమడ దూరంలో ఉందని, చిత్తూరు జిల్లాను అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం మనమందరిపై ఉందన్నారు. అనంతరం పలు అంశాలపై ఎమ్మెల్యేలు చైర్మన్ దృష్టికి తీసుకొచ్చారు. జిల్లాకి పరిశ్రమలు తీసుకురావడానికి అధికారులు కృషి చేయాలన్నారు. అలాగే వ్యవసాయం చేసే రైతులను గుర్తించాలని ఎమ్మెల్యేలు తెలిపారు.
ఈరోజు చిత్తూరు జిల్లా పరిషత్ సర్వసాధారణ సభలో చిత్తూరు జిల్లా ప్రగతి అభివృద్ధి గురించి మనం చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారి ఆధ్వర్యంలో ముందుకు నడుస్తూ ఉంది. ఈ మధ్యనే ప్రభుత్వం వచ్చిన వెంటనే కొత్తగా ఎన్టీఆర్ రైతు భరోసా అని చెప్పి పెన్షన్ కార్యక్రమం ఇవ్వడం జరిగింది. అలాగే ఉపాధి హామీ పథకం కింద మండలానికి యావరేజ్గా రెండు కోట్లు మండు మంజూరు చేస్తూ కాలువ, డ్రైనేజ్ కాలువలు కానీ సీసీ రోడ్స్ కానీ ఇవ్వడం జరిగింది. ఇంకా అనేక సంక్షేమాలు ప్రభుత్వం ప్రకటించవలసి ఉండడం వల్ల ఇప్పుడు జరిగేటువంటి కార్యక్రమాలన్నీ కూడా కలెక్టర్ గారు మనకు ముగ్గురు అన్నమయ్య జిల్లా నుండి అలాగే తిరుపతి జిల్లా నుండి మన జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ సభ జరుగుతుంది. కాబట్టి సభ్యులందరూ కూడా సూటిగా ప్రశ్నించాల్సిన అంశాలనే తీసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని జిల్లా పరిషత్ సీఈఓ గారు ముందుకు తీసుకువెళ్తుందిగా కోరుతున్నాను.
కానీ మీరు చెప్పేది ఎవరికి తెలియడం లేదు. అంటే ఇది గ్రామ లెవెల్లో, పంచాయతీ లెవెల్లో, అదేవిధంగా చూసారంటే మండల లెవెల్లో మీరు ఎడ్యుకేట్ చేయాలి. అంటే ఎలా ఎడ్యుకేట్ చేయాలంటే అక్కడక్కడ ఒక వర్క్షాప్ లాగా పెట్టియాలి. వ్యవసాయం చేసే వాళ్ళకి ఎవరికి ఇది తెలియడం లేదు. మీరు ఇన్ని చెప్తున్నారు, ఇది చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని చెప్తున్నారు, ఎవరికి నాకు కూడా తెలియదు. అంటే ఇది నిజంగా పోయి రైతులకు పోయి చేరాలంటే మీరు ఏం చేయాలంటే మండల లెవెల్లో కానీ లేదంటే నియోజకవర్గ లెవెల్లో కానీ ఒక వర్క్షాప్ పెట్టియాలి. అందరూ వ్యవసాయదారులు పిలిపించి, అయ్యా ఇలాంటివన్నీ పథకాలన్నీ ఉన్నాయి, చంద్రబాబు నాయుడు గారు మీకు రైతులను ఎంకరేజ్ చేయడానికి ఇన్ని పథకాలు తీసుకొచ్చారు, మీకు ఇలా లక్షల్లో వచ్చి శాంక్షన్ అవుతుంది, ఇవన్నీ కూడా మీకు ఇస్తామని చెప్పేసి మీరు ఖచ్చితంగా ఇక్కడ ఏసీ రూమ్లో కూర్చుంటే తెలియదు.
మీరు దయచేసి ఫీల్డ్లోకి వెళ్ళి వర్క్షాప్ పెట్టించండి, వాళ్ళని వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి. ఎందుకంటే మీరు ఇన్ని చెప్తున్నారు, నేనైతే లాస్ట్ పన్నెండు నెలలుగా తిరుగుతున్నాను, ఎక్కడే కానీ మీరు చెప్పిన పంటలు నేను ఎక్కడ చూడలే. నేను చూస్తుండేదంతా ఎక్కడ చూసినా ఈజీగా ఉండే పంట ఏదంటే చెరుకు. మొత్తం మా నియోజకవర్గంలో, గంగాధర నియోజకవర్గంలో తొంభై పర్సెంట్ చెరుకే. మిగతా ఇది వ్యవసాయానికి పనికిరాదు అనే భూముల్లో మామిడి తోటలు పెట్టారు. మీకే తెలుసు, పోయినసారి అంతా సమ్మర్లో వ్యవసాయదారులు అందరూ కూడా రోడ్డు పైన ఎక్కారు. ఎందుకంటే మామిడికి గిట్టు గిట్టుబాటు ధర దొరకలేదు. ఇనిషియల్గా ముప్పై రూపాయలు అన్నారు, మళ్ళీ ఇరవై ఏడు రూపాయలు అన్నారు. మేము కొనమని చెప్పేసి మొత్తం ట్రాక్టర్లు తీసుకొచ్చి రోడ్డు పైన పోయేస్తారు. గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఓపీడీ సరిగ్గా చేయడం లేదని కంప్లైంట్ వస్తుంది. అంటే మనం ఎనిమిది గంటలకు ఎనిమిదో తొమ్మిదికో ఓపీడీ స్టార్ట్ చేస్తే వన్ ఓ క్లాక్ వరకు ఓపీడీ చూస్తాం, డిపెండ్ అపాన్ the crowd. చూసిన తర్వాత మీరు ఒక వన్ అవర్ గ్యాప్ తీసుకోవచ్చు. ఇక్కడ ఏం జరుగుతుందంటే చిత్తూరులో కూడా ఇదే పరిస్థితి. గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్స్ వచ్చి కూర్చో ఉంటారు, డాక్టర్స్ పెద్దగా రెస్పాండ్ కారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ తీసుకోపోతే ఏ ఇక్కడికి పో, పైకి పోయి రా, అక్కడ ఇనిషియల్ చేసుకొని రా, ఇక్కడ ఇనిషియల్ చేసుకొని చెప్పి వాళ్ళని తిట్టిస్తారంట. చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. గవర్నమెంట్ హాస్పిటల్ కూడా మీరు ఇలా చేస్తే వాళ్ళు ఎక్కడికి పోవాలండి? పూర్ పేషెంట్లు ఎక్కడికి వస్తారు? గవర్నమెంట్ హాస్పిటల్కే వస్తారు. మీ డ్యూటీ ఏంటి? వాళ్ళని పిలిపించుకొని మంచిగా కన్సల్టేషన్ చేసి మన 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 వల్ల అయ్యేది చూడాలి మీరు. మీ వల్ల కాలేదంటే మీరే ఎట్లా సిఎంసికి పంపించేస్తారు, రెఫర్ చేసేస్తారు. అదే జరుగుతుంది సిఎంసి చిత్తూరులో కూడా. ఇక్కడేం పెద్దగా ఏం జరగడం లేదు. అట్లీస్ట్ వచ్చిన ఓపీడీ అయినా ఎయిట్ ఓ క్లాక్ నైన్ ఓ క్లాక్ మంచిగా స్టార్ట్ చేసి one o'clock wind up చేసి మళ్ళీ ఒక రెండు గంటలు స్టార్ట్ చేసి ఒక ఐదు గంటలకు వైండప్ చేయండి. ఇది జరుగుతుందా? జరగడం లేదు, మీకే తెలుసు. వచ్చేది డాక్టర్స్ లేట్గా వస్తున్నారు, one o'clock lunch break అని వెళ్ళిపోతారు. ఆ పేషెంట్స్ కూర్చొనే ఉంటారు. మళ్ళీ నాలుగు గంటలకు వచ్చేది ఐదు గంటల టైం అయిపోయిందంటే వేసి బ్యాగ్ తీసుకొని పరిగెత్తుతున్నారు. చేసే బాధ్యత మీకుంది. దయచేసి వీళ్ళందరినీ స్ట్రీమ్ లైన్ చేయండి, ఓపీడీని ప్రాపర్గా నడపండి. ఎందుకంటే పూతలపట్టు నుంచి గంగాధర నెల్లూరు నియోజకవర్గం నుంచి ఇక్కడికే వస్తారు. సో కాబట్టి ఓపీడీని దయచేసి స్ట్రీమ్ లైన్ చేయండి, సఫిషియంట్ డాక్టర్ని పెట్టుకోండి. అదేవిధంగా ఆరోగ్యశ్రీ తీసుకొస్తే దయచేసి రెస్పాండ్ కాండి. మీరే ఒకరిని పంపించి పేపర్ వర్క్ అన్ని వాళ్ళకి చేయించండి. కిందకి పో, పైకి పో, ఏ పో అని చెప్పేసి ఇలాంటి పనులంతా చేయొద్దండి. చాలా కంప్లైంట్ వస్తుంది. ఎందుకంటే పూతలపట్టు నుంచి జీడీ నెల్లూరు నుంచి వేరే మార్గం లేదు, మా పేషెంట్ అందరూ కూడా ఇక్కడికే వస్తారు. ఇవన్నీ కూడా మీరు మంచిగా స్ట్రీమ్ లైన్ చేయాలని చెప్పి మేము కోరుతున్నాము. ఆరోగ్యశ్రీని ప్రాపర్గా రెస్పాండ్ చేయండి, వాళ్ళని ఇరిటేట్ చేయొద్దండి, వాళ్ళని మంచిగా మాట్లాడండి. ఎందుకంటే డబ్బులు ఉంటే ఒక విధంగా ట్రీట్మెంటు, డబ్బులు లేకుండా ఒక విధంగా ట్రీట్మెంట్ కాదండి. డబ్బులు లేని వాళ్ళకే గవర్నమెంట్ హాస్పిటల్.
చిత్తూరు జిల్లా టోటల్ పాపులేషన్ తీసుకుంటేనే పద్దెనిమిది లక్షల డెబ్బై మూడు వేల మంది ఉన్నారు. అంటే దీంట్లో చిన్నపిల్లలు, రకరకాల ఏజ్ గ్రూప్స్ వాళ్ళు ఉంటారు. సో ఈ స్క్రీనింగ్లు ఎందుకు ఇంత ఇరవై ఐదు లక్షలు చూపించారో అర్థం కాలేదు. దీని తర్వాత తిరుపతి జిల్లాకు తీసుకుంటే కేవలం క్యాన్సర్కి సంబంధించిన స్క్రీన్ చేసింది ఓరల్ క్యాన్సర్స్ వచ్చి నలభై నాలుగు వేలు, బ్రెస్ట్ క్యాన్సర్ ఇరవై వేలు, సర్వైకల్ క్యాన్సర్ పన్నెండు వేల మందిని స్క్రీన్ చేశామని దీంట్లో ఫిగర్స్ చెప్తున్నారు. ఎందుకు చిత్తూరు జిల్లాకి తిరుపతి జిల్లాకి ఇంత పెద్ద డిఫరెన్స్? అక్కడ ఎనిమిది లక్షలకు ఓరల్ క్యాన్సర్ జరిగింది, తిరుపతి జిల్లాలో నలభై వేల మందికి జరిగింది. బ్రెస్ట్ క్యాన్సర్ నాలుగు లక్షల మందికి చిత్తూరు జిల్లాలో స్క్రీన్ జరిగింది, ఇరవై వేల మందికి తిరుపతి జిల్లాలో చేయటం ఉంది.
గౌరవ ఎంపీ గారి.
పాజిటివ్ లక్షణాలు ఉన్నాయని ఐడెంటిఫై చేయడం జరిగింది. దీనిలో పింక్ బస్ దగ్గరికి తీసుకొచ్చింది ఎనిమిది వేల యాభై మూడు మందిని తీసుకొస్తే క్యాన్సర్ పక్కాగా నిర్ధారణ అయింది తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మందికి క్యాన్సర్ నిర్ధారణ అయింది.
టెస్టులు చేస్తున్నారు. ఎంత దారుణం అంటే ఒక చిన్న ఒక కొయ్యలు పెట్టేసి ఇటు సైడ్ ఒక చిన్న ఒక ఒక ఇదిలాగా పెట్టేసి అక్కడ టీబీ టెస్టులు, బయోకెమిస్ట్రీ టెస్టులు ఇవన్నీ చేస్తున్నారు. అరే మనం డాక్టర్లము, హాస్పిటల్ నడిపినాము, పెద్ద పెద్ద పోస్టులో ఉన్నారు మీరు, అంటే మీరు ఏం చేస్తున్నారు నాకు అర్థం కాదు.
నైంటీ పర్సెంట్ వరకు కంప్లీట్ చేశాం సార్. సో దీనిలో హై రిస్క్ ప్రెగ్నెంట్ మదర్స్ అనేది సెవెంటీన్ పర్సెంట్ అచీవ్ అయ్యాం సార్. సో అన్నీ కూడా hospital institution deliveries hundred percent అనేది చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇమ్యునైజేషన్ సంబంధించి చిన్నపిల్లలకి సంబంధించిన ఇమ్యునైజేషన్లో కూడా మేము నైంటీ ఫైవ్ పర్సెంట్ అనేది అచీవ్ చేస్తాము. సో మా ఇన్ఫాంట్ మోర్టాలిటీ, మెటర్నల్ మోర్టాలిటీ కూడా స్టేట్ యావరేజ్ కన్నా తక్కువగా ఉన్నాయి సార్.
పద్మజారెడ్డి, పాకాల మండలం జెడ్పీటీసీ మాట్లాడుతున్నాను సార్. గతంలో కూడా రెండు సమావేశాల్లో నేను దామచర్ల జెడ్పీ హై స్కూల్లో కాంపౌండ్ వాల్ లేదనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొచ్చాను సార్. గత కలెక్టర్ గారి ఆ, దృష్టిలో కూడా ఉంది సార్. మీరు ప్రతిసారి నెక్స్ట్ ఫేజ్ నెక్స్ట్ ఫేజ్ అన్నారు, ఇంతవరకు లేదు సార్. చా- ఆ, కొంచెం సాయంకాలం అయితే కొన్ని అసాంఘిక కార్యకలాపాలు అక్కడ జరుగుతాయి సార్. కాంపౌండ్ వాళ్ళు లేనందువల్ల పెద్ద స్కూల్ సార్ అది, దామచేరు జెడ్పీ హై స్కూల్. ఒకసారి అది నోట్ చేసుకొని, ఇంతకుముందు అయితే మాకు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా public orient public service oriented M L A లేకపోవడం, తర్వాత ఇప్పుడు service oriented, development oriented, publicity oriented ఎమ్మెల్యేగా కాకుండా సర్వీస్ ఓరియంటెడ్ ఎమ్మెల్యేగా ఉన్నందుకు మా చంద్రగిరి నియోజకవర్గ ప్రజలందరూ సంతోషపడుతున్నారు. మరి ఆయన ఆధ్వర్యంలో అయినా ఈ డెవలప్మెంట్ అనేది కొంచెం కలెక్టర్ గారి సహకారంతో, చైర్మన్ గారి సహకారంతో చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను సార్. అలాగే అక్కడ పీఈటీ లేదు సార్. జెడ్పీ హై స్కూల్లో పీఈటీ లేదు, కంప్లీట్గా లేదు సార్. పీఈటీ లేనందువల్ల ఏమవుతుందంటే పిల్లలు డిసిప్లిన్గా ఉండడం జరగదు సార్. అది మనందరికీ తెలిసిన విషయమే. పీఈటీ ఉంటేనే పిల్లలు కంట్రోల్లో ఉంటారు.
మీద మేము చెప్తున్నాం. ఒక ప్లేస్కి రమ్మంటాడు, వెళ్తే ఒక టీచర్ గారిలో ఎవరైనా పంపించమంటారు, పంపిస్తాం. ప్రజాప్రతినిధి అని కూడా అతను లెక్క లేకుండా ఉన్నాడు. కైండ్లీ ఇది మట్టుకు నోట్ చేసుకో.
నిజంగా ఆయన రెస్పాండ్ కాడు, చెప్పుకోవడమే సిగ్గుచేటు. ఆయనకి మేము మనం చెప్పేది కూడా అర్థం కాదు. మేము ఒకటి చెప్తే ఆయన ఒకటి రెస్పాండ్ అవుతాడు. నిజంగా చెప్పాలంటే ఆయనకు వినపడుతుందా, కళ్ళు కనపడుతుందా కూడా మనకు తెలియదు. ఇది చాలా దారుణం చెప్పడానికే. మేము లాస్ట్ త్రీ మంత్స్గా ఆయన దగ్గర మొత్తుకుంటున్నాము, అయ్యా ఇక్కడ టీచర్ల షార్టేజ్ ఉంది, దయచేసి వర్క్ అడ్జస్ట్మెంట్ చేయండి అని చెప్పుకుంటున్నాం. అంటాడు, మళ్ళీ పట్టించుకొని పట్టించుకోడు. ఇప్పుడు మా దాంట్లో చూసారంటే జీడినెల్లూరు జీడినెల్లూరు మండలంలో ఎంపీపీఎస్ కొత్త వెంకటాపురంలో షార్టేజ్ ఉంది, వెజ్జుపల్లిలో షార్టేజ్ ఉంది, దాసరపల్లిలో షార్టేజ్ ఉంది, వింజంలో షార్టేజ్ ఉంది. అదేవిధంగా ఎన్పియుపిఎస్ పీడి అగ్రహారంలో రెండు షార్టేజెస్ ఉన్నాయి. అదేవిధంగా చూసారంటే బెజ్జుపల్లి తూగుండ్రంలో పిల్లలు చాలా సఫర్ అవుతున్నారు.
స్కూల్స్ ప్లే గ్రౌండ్స్ ప్లస్ రెండు లక్షల వరకు టాయిలెట్స్. ఆ టాయిలెట్స్లో మేము బోర్వెల్స్ కూడా కట్టుకోవచ్చు. సో ఒక్కొక్క స్కూల్లో పన్నెండు లక్షల వరకు బేసిక్లీ మనం ఒక గ్రామ పంచాయతీలో ఖర్చు చేయొచ్చు. జనరల్గా ఇప్పటి వరకు ప్రీవియస్ గవర్నమెంట్ టైంలో చూస్తే నాలుగు నుంచి కొద్దిగా మనం ఖర్చు చేయడం జరిగింది. So twelve lakh with M L A's reimburse proposal మనం శాంక్షన్ చేస్తాం. ఇది గ్రామ స్థాయి వరకు ఇన్ఫర్మేషన్ పంపించండి.
అవి చేసే వాళ్ళు ఉన్నారు నిజంగా, చేయించుకునే వాళ్ళు లేరనుకోవాలి. మీ ఈ మనకు కావాల్సిన వాళ్ళని టోటల్ ఓవరాల్గా జిల్లాలో మీకు షార్టేజ్ ఉంది, స్టాఫ్ స్టేట్లోనే షార్టేజ్ ఉంది. డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇచ్చున్నారు, అదైతే మనకు వస్తుంది. సో టోటల్గా మనకు స్టాఫ్ రిక్వైర్మెంట్ కావాలి. సుమారుగా మీకే నాకు తెలిసి మోర్ దెన్ థౌసండ్ దాకా రిక్వైర్మెంట్, అరౌండ్ థౌసండ్ రిక్వైర్మెంట్ ఉంది. మీరు అట్లా కొన్ని దగ్గర స్టా స్టూడెంట్స్ సంఖ్యను పెంచుకున్నందువల్ల చాలా స్కూల్స్లో మీకు షార్టేజ్ వచ్చింది రిక్వైర్మెంట్. ఇది వాస్తవమా కాదా? పేపర్లో కూడా వచ్చింది కదా, స్కూల్ పేర్లు కూడా చెప్పంటే చెప్తాను. కట్టమంచి, గాండ్లపల్లి, గిరంపేట ఇట్లాంటి స్కూల్స్లో చాలా దగ్గరలో స్ట్రెంత్ని మార్చి రాయడం అన్నది జరిగింది. దీనివల్ల మీకు ఇంతవరకు హై స్కూల్ ప్లస్లో ఇంటర్మీడియట్ చదువు చెప్పడానికి స్టాఫ్ లేదు మీ దగ్గర. మీ దగ్గర ఒకసారి వెరిఫై చేయండి. హై స్కూల్ ప్లస్లో మీరు జరిగిన మూడు నెలలు దాటుతా ఉంది ఈ రోజుకి. మీరు.
జిల్లా గురించి మాట్లాడాలా, నేను చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా మాట్లాడుతున్నాను. నేను చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా నాడు నేడు మీరు శాంక్షన్ అయితే చేశారు, చేసింది ఎన్ని కంప్లీట్ చేశారు, కంప్లీట్ కాకుండా పెండింగ్ ఎంత ఉంది, గ్రానైట్ ఫ్లోరింగ్ చేయకుండానే గ్రానైట్ బ్రిక్స్ తీశారు, అది ఎన్ని ఉంది, బోర్వెల్స్ చేశారు అది చెప్పారు, బోర్వెల్స్ కొన్ని స్కూల్స్లో లేదు, ఇప్పుడు నేను వేపిస్తున్నా. దాని
కానీ మీరు చెప్పేది ఎవరికి తెలియడం లేదు. అంటే ఇది గ్రామ లెవెల్లో, పంచాయతీ లెవెల్లో, అదేవిధంగా చూసారంటే మండల లెవెల్లో మీరు ఎడ్యుకేట్ చేయాలి. అంటే ఎలా ఎడ్యుకేట్ చేయాలంటే అక్కడక్కడ ఒక వర్క్షాప్ లాగా పెట్టియాలి. వ్యవసాయం చేసే వాళ్ళకి ఎవరికి ఇది తెలియడం లేదు. మీరు ఇన్ని చెప్తున్నారు, ఇది చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని చెప్తున్నారు, ఇది ఎవరికి నాకు కూడా తెలియదు.
చిత్తూరు జిల్లా టోటల్ పాపులేషన్ తీసుకుంటేనే పద్దెనిమిది లక్షల డెబ్బై మూడు వేల మంది. అంటే దీంట్లో.
మోటార్ తెచ్చిపెట్టారు. మీరు కూడా ఉన్నారు, ఆ కేస్ స్టడీ డిస్కస్ చేశారు. ఇంతవరకు జల్ జీవన్ మిషన్లో ఫండ్స్ వచ్చాయి, ఖర్చు పెట్టారు, యూటిలైజేషన్లోకి రాలేదు. ఎన్ని సంవత్సరాలు అయిందండి? మీకు ఐడియా ఉంది?
Two lakhs thirty thousand payment చేసాం.
వన్ రూపీ కావచ్చు. ఎన్ని సంవత్సరాలు అయింది?
One year అయింది.
One and half one year కాదు, వన్ అండ్ హాఫ్ ఇయర్ దాటింది సార్. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఎస్టిమేషన్స్ చేసేటప్పుడే ఫీజిబిలిటీ ఉందా, యూటిలైజేషన్లోకి తీసుకొస్తున్నామా లేదన్న అకౌంటబిలిటీ లేకుండా చేస్తున్నారు. జల్ జీవన్ మిషన్ ద్వారా వస్తున్నటువంటి స్కీమ్స్ మనం ఎక్కడ యూటిలైజేషన్లోకి తీసుకురావచ్చు అన్నటువంటి ఎస్టిమేషన్స్ చేయడంలో ప్రాపర్గా జరగడం లేదు. మీరు ఎస్పీడీసీఎల్ సమస్య ఉందని కోట్ చేస్తున్నారు, it is acceptable. మేము కూడా బీయింగ్ ఏ రిప్రజెంటేటివ్స్ మేము కూడా గవర్నమెంట్కి ఒక సిఫార్సు చేసి అవసరమైతే ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇవ్వాలి పబ్లిక్ పర్పస్ అని కూడా మేము రికమెండ్ చేస్తాం. బిఫోర్ that నేను ఏమంటున్నానంటే పది లక్షలు, పదహైదు లక్షలు, ఇరవై లక్షల రూపాయలు ఒక మండలంలో ఖర్చు పెడుతున్నప్పుడు నాకు తెలిసి నా కాన్స్టిట్యున్సీలో దగ్గర దగ్గర అరవై డెబ్బై బోర్లు జల్ జీవన్ మిషన్లో వేసినారు. ఇంకా డేటా చూస్తే కూడా ఇది కాకుండా మామూలుగా వేసినప్పుడు ఆ బోర్లు ఎక్కడ వేస్తున్నాం? ఎవరో శాంక్షన్ అడిగారు, బోర్ వేసాం. మరి బోరుతో పాటు ఏమేం కావాలి? మోటార్ కావాలి, కరెంట్ కనెక్షన్ కావాలి, దానికి సంబంధించిన పైప్ లైన్ ఇచ్చి ట్యాంకుకి లింక్ చేయాలి, అది యూటిలైజేషన్ లేక రావాలి. ఆ యూటిలైజేషన్ లేకుండా ఫండ్స్ని ఖర్చు పెట్టి ఖర్చు చూపిస్తున్నాం తప్ప యూటిలైజేషన్ సర్టిఫికేట్ తీసుకుంటున్నామా? ఇప్పుడు ఇక్కడ పనులు ఎన్ని ఉన్నాయి, పూర్తయినవి ఎన్ని ఉన్నాయి, మీరు ఇచ్చారు డేటా. మనకు నాలుగు వేల ఆరు వందల నలభై ఎనిమిది పనులు మొదలు కాలేదు. అట్లాగే ఒక వెయ్యి తొంభై మూడు పనులు పురోగతిలో ఉన్నాయి. ఐదు వేల యాభై ఎనిమిది పనులు పూర్తయ్యాయి. ఈ ఐదు వేల యాభై ఎనిమిది పనులకు సంబంధించి యూటిలైజేషను మీ దగ్గర ఉందా? ఇవన్నీ వినియోగంలో ఉన్నాయి. ఇన్ని డబ్బులు మేము ఖర్చు పెట్టాం. ఎన్ని లక్షలు ఖర్చు పెట్టారు? పదహారు వేల మూడు వందల తొంభై నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షలు, అంటే దగ్గర దగ్గర పదహారు కోట్ల రూపాయలు. పదహారా నూట అరవై మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు.
నూట ముప్పై సార్.
ఖర్చు పెట్టిన డబ్బులు పబ్లిక్కి యూటిలిటీలోకి వచ్చిందా? ఇవి చాలా ఘోరం సార్. ఇది ఎవరో అడిగారని బోర్ వేయడం, ఎవరో సిఫార్సు చేశారని ఇంకో చోట మోటార్ కొనిచ్చేయడం, ఆ మోటార్ తీసుకుని పోయి షెడ్లో పెట్టేస్తారు, బోర్ వేసేసి మళ్ళీ నెక్స్ట్ ఆ బోర్ యూటిలిటీలోకి రాదు, మునిగిపోతుంది, లేకపోతే పూడిపోతుంది, తిరిగి రావడం లేదు. అందుకని ఈసారి మేము ప్రపోజల్ పెట్టేటప్పుడే ఏమంటే డిఈ గారు మీరందరూ కూడా ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము, యూటిలైజేషన్లోకి వస్తుందంటేనే ఒక రూపాయి అయినా ఖర్చు పెట్టండి, పెట్టిన ప్రతి రూపాయి విజిబిలిటీ ఉండాలి. ఈ ఇన్ని ఇన్ని ఐదు వేల యాభై ఎనిమిది పనులు జరిగితే ఎన్ని యూటిలిటీలో ఉన్నాయి, మీరు ఏమైనా వివరాలు ఇవ్వగలరా? మార్గం సార్ ఇవి చాలా బోర్లు చెరువుల్లో వేయడం, దాని మీద ఒక గుడ్డ కప్పడం, ఆ బొమ్మ పెట్టడం, వదిలేయడం. వాళ్ళు ఆ రోజు ఫోటో వేసుకొని మేము ఒక బోర్ శాంక్షన్ చేసినామని చెప్తారు, ఇంకో చోట మేము మోటార్ బిగించినామని చెప్తారు. అది యూటిలిటీలోకి రావడం లేదు. ఇన్ని వేల పనులు జరిగితే ఇంక మనం ఎక్కడ బోర్లు వేయాల్సిన పనే లేదు. మళ్ళీ ఇప్పటికి ఏ ఊరికి వెళ్ళినా మాకు బోర్ కావాలా, ట్యాంక్ కావాలా, పైప్ లైన్ కనెక్షన్ కావాలా, బోర్ ఉంది పైప్ లైన్ లేదు. ఇదే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా యూటిలైజేషన్ ఉంది అన్నటువంటి వివరాలు మీరు చెప్పగలరా?
కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి బ్రహ్మోత్సవాలకు ఆలయం సర్వం సిద్ధమైంది. ఈ నెల ఏడవ తేదీ నుండి ఇరవై ఏడవ తేదీ వరకు నిర్వహించే బ్రహ్మోత్సవాలకు ఆలయంలో అన్ని ఏర్పాట్లను ఆలయ అధికారులు ఈవో పట్టే గురుప్రసాద్ ఆధ్వర్యంలో సర్వం సిద్ధం చేశారు. దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా నిర్వహించే కాణిపాక బ్రహ్మోత్సవాలను ఆలయం విద్యుత్ దీపకరణాలతో భక్తులను ఆకర్షించేలా ఏర్పాట్లు నిర్వహించారు. గతంలో లేని విధంగా ఆలయాన్ని సర్వంగా సుందరంగా తీర్చిదిద్దారు. చిత్తూరు, బంగారుపాలెం, పూతలపట్టు, తిరుపతి తదితర ప్రాంతాలలో ఆర్చీలను ఏర్పాటు చేసి బ్రహ్మోత్సవాల ప్రచారం నిమిత్తం గోడ పత్రికలను వివిధ రాష్ట్రాల జిల్లాలో ఏర్పాటు చేశారు. ఆలయానికి తరలివచ్చేందుకు ఆర్చీలను విస్తృతంగా ఏర్పాటు చేశారు.
నమః. కానుక కాణిపాకం నందు వెలిసినటువంటి స్వయంభూ శ్రీ వరసిద్ధి నరసింహ దేవస్థానం నందు బ్రహ్మోత్సవములు ఈ నెల ఏడవ తేదీ నుండి ప్రారంభమగును. ఈ బ్రహ్మోత్సవంలో ఈ నెల ఇరవై ఏడవ తేదీకి ముగియును. ఇందులో భాగంగా వినాయక చవితి రోజున అత్యంత వైభవంగా ఈ కార్యక్రమం మేము జరుపుకోబోతున్నాము. ఈ కార్యక్రమానికి లక్షలాది మంది ప్రజలు కూడా స్వామివారిని దర్శించడానికి రాగలరని మేము అనుకుంటున్నాము. ఒక వినాయక చవితి రోజే సుమారు ఎనభై వేల దాకా భక్తులు రా రాగలని అంచనా ఉంది. ఈ ఎనభై వేల మంది భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వామివారి దర్శనం కలిగించుటకు గాను మరియు సామాన్య భక్తులకి పెద్దపీటగా వారికి ప్రత్యేక లైన్ ఏర్పాటు చేసి ఉన్నాము. దాని తర్వాత తర్వాత నూరు రూపాయల దర్శనము, నూట యాభై రూపాయల దర్శనము క్యూలు ఎప్పుడు లేని విధంగా ఈసారి చంటి బిడ్డల తల్లులకు, వృద్ధులకు, వికలాంగులకు సపరేట్ లైన్ ఏర్పాటు చేసి ఉన్నాము.
ఈ యొక్క క్యూ లైన్లలో కూడా వచ్చిన భక్తులకు మంచినీటి సౌకర్యము దేవస్థానం యొక్క వాటర్ ప్లాంట్ నుంచి అందరికీ సరఫరా చేయబడును. ఈ వినాయక చవితి రోజున స్వామివారిని యొక్క అభిషేకము రెండు గంటలకు మొదలుపెట్టి మూడు గంటలకు ముగించుకొని మూడు గంటల నుండి తెల్లారుజామున మూడు గంటల నుండి భక్తులందరికీ స్వామివారి దర్శనంలాగా మేము ఏర్పాటు చేస్తున్నాము. ఈ యొక్క శ్రావణమాస ఈ ఈ దేవస్థానం యొక్క బ్రహ్మోత్సవ సందర్భంగా దేవస్థానంలో వినాయక చవితి రోజు వచ్చే భక్తులందరికీ కూడా ఉదయం అల్పాహారము, తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు అన్నప్రసాదము ఏర్పాటు చేయడం అనేది, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా పోలీసు వారితో పటిష్టమైన బందోబస్తు కూడా ఏర్పాటు చేస్తున్నాము.
గత ప్రభుత్వంలో ప్రభుత్వ శాఖలో పనిచేసిన ఉద్యోగులపై ప్రభుత్వంతో పాటు ప్రజాప్రతినిధులు వేధింపులను మానుకుని ప్రభుత్వ భూములను ప్రైవేటు వ్యక్తులకు భూములను కబ్జా చేసిన వారిపై ప్రభుత్వం ఇంతవరకు చర్యలు ఎందుకు తీసుకోలేదని భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏ రామనాయుడు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ప్రస్తుత ప్రభుత్వం అవలంబిస్తే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి పట్టిన గతే ప్రస్తుతం తెలుగుదేశం ప్రభుత్వానికి పడుతుందని దుయ్యబట్టారు. గత ప్రభుత్వ పరిపాలనలో విసిగి చెందిన అన్ని వర్గాల ప్రజలు తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపిస్తే ప్రస్తుత అధికారంలో ఉన్న ప్రభుత్వం తప్పు చేసిన వారిని, కబ్జా చేసిన వారిని, అవినీతికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోకపోగా అలాంటి వారిని ప్రోత్సహించడం ఎంతవరకు సమంజసమన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పటికీ అవినీతి పరులను ప్రోత్సహిస్తున్నారని ప్రజలు గుసగుసలు మాట్లాడుకోవడం జరుగుతుందన్నారు. ప్రస్తుతం అధికారంలోకి రావడానికి ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు.
ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో బీజేపీ, జనసేన పార్టీలతో కలుపుకొని అధికారంకి వచ్చారు. అధికారం వచ్చినప్పుడు సాంచి కూటమిలో ఉన్నటువంటి మూడు రాజకీయ పార్టీల కార్యకర్తలు, నాయకులు, గెలిచిన ఎమ్మెల్యేలు ఎట్లా డబ్బు సంపాదించాలా, ఏ విధంగా దోసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు తప్ప గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులని చేయకుండా గతంలో చేసిన కుంభకోణాన్ని బయటికి తీసి ఆ కుంభకోణానికి ఎవరు బాధ్యులైనా వాళ్ళందరినీ కూడా కేసులు పెట్టి అరెస్ట్ చేయడానికి ఈ ఎమ్మెల్యేలు కానీ ఈ ప్రభుత్వం కానీ ప్రయత్నం చేయలేదు. అందులో భాగమే మదనపల్లి లేదా తంబళ్లపల్లి, చిత్తూరు, తిరుపతి, కాళహస్తి ఈ ప్రాంతాల్లో జరిగిన భూ కుంభకోణాల యొక్క వివరాలు కుంకాను కుంకాలుగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా బయట పెడతా ఉన్నా కూడా స్థానిక ఎమ్మెల్యేలు లేదా మంత్రులు, ప్రభుత్వము, అధికారులు ఎవరు చర్యలు తీసుకోలేదు. అంటే దీన్ని బట్టి ఈ ప్రభుత్వం కూడా అవినీతి ప్రోత్సహించడానికి, అవినీతిలో కూరకపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది.
దందాలు వసూలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది, బెదిరింపులతో భూ కబ్జాలు చేయడానికి ప్రయత్నం చేస్తా ఉంది కూడా తేటతెల్లం అవుతా ఉంది.
స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయకుడి సన్నిధి బ్రహ్మోత్సవాలకు ఆలయం ముస్తాబైంది. వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా విద్యుత్ దీపాలతో ఆలయ ప్రాంగణం విద్యుత్ దీపాలతో వెలుగొందుతుంది. సత్య ప్రమాణాలకు సన్నిధి చిత్తూరు జిల్లా కాణిపాకం ఆలయం వినాయక చవితి వేడుకలతో అంగరంగ వైభవంగా ఆకట్టుకుంటుంది. వినాయక చవితి ఉత్సవాలతో ప్రారంభమయ్యే గణనాథుడి బ్రహ్మోత్సవాలు ఇరవై ఒక్క రోజుల పాటు జరగనుండగా ఈ మేరకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. సెప్టెంబర్ ఏడవ తేదీన వినాయక చవితి, ఎనిమిదిన గణనాథుడి బ్రహ్మోత్సవాలకు ధ్వజారోహణం జరగనుంది. ఈ నెల ఎనిమిది నుంచి పదహారు వరకు నవరాత్రి ఉత్సవాలు, పదిహేడు నుంచి ఇరవై ఏడున జరిగే తెప్పోత్సవంతో బ్రహ్మోత్సవాలు ముగియనున్నాయి. ఈ మేరకు విస్తృత ఏర్పాటు చేసిన ఆలయ యంత్రాంగం స్వయంభూ వరసిద్ధి సన్నిధి అందంగా అలంకరించింది. విఘ్నాలను అధిపతి అయిన గణనాథుడి దర్శనం కోసం వచ్చే భక్తులకు విస్తృత ఏర్పాట్లు నిర్వహించారు. దేశంలో ఎక్కడ లేని విధంగా ఇరవై ఒక్క రోజుల పాటు కాణిపాకం ఆలయంలోని బ్రహ్మోత్సవాలు జరుగుతాయని ఆలయ అర్చకులు వివరించారు. చవితి రోజు గణనాథుడి వ్రతం కళ్యాణం నిర్వహించనున్నట్టుగా తెలిపారు. ఇక రాజగోపురం ద్వారాలు ధ్వజస్తంభంతో పాటు ఆలయాన్ని శుభ్రం చేసి శుద్ధి చేసి ఆపై మరుగులు దిద్దారు. భక్తులు రద్దీకి అనుకూలంగా క్యూ లైన్లు ఆలయ అధికారులు ఏర్పాటు చేశారు. వినాయక చవితి రోజు అర్ధరాత్రి రెండు గంటలకు ఉభయదారులు నిర్వహించే అభిషేకం అనంతరం మూడు గంటలకు నుంచి భక్తులకు స్వామివారి సర్వదర్శనం కల్పించనున్న దేవస్థానం అన్ని ఆర్జిత సేవలను రద్దు చేసింది. ఉదయం ఆరు గంటల్లోపే వీఐపీలు స్వామి దర్శనం చేసుకోవాలని దేవస్థానం విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు చిత్తూరు జిల్లా కలెక్టర్ కోఆర్డినేషన్ సమావేశం నిర్వహించగా వికలాంగులు, వయోవృద్ధులు, చంటి బిడ్డల తల్లుల కోసం ప్రత్యేక క్యూ లైన్లను ఏర్పాటు చేశారు. కాణిపాకం ఆలయంతో పాటు అనుబంధ ఆలయాలను కూడా అందంగా అలంకరించిన దేవస్థానం గణపతి హోమం, అక్షరాభ్యాసం సేవలను యథావిధిగా నిర్వహించనుంది. వినాయక చవితి రోజున చందనం అలంకరణతో దర్శనం ఇవ్వనున్న వినాయకుడికి గణేష్ మాల ధరించిన భక్తులు పెద్ద సంఖ్యలో మొక్కులు చెల్లించుకోనున్నారు. ఇక అదే రోజు పుష్ప కావిడి సమర్పించనుండగా రాత్రి కాణిపాకం ఆలయ వీధిలో సిద్ధిబుద్ధి సమేత గణనాథుడి దర్శనం ఇవ్వనున్నారు. ఎనిమిదిన ఉదయం ధ్వజారోహణంతో బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. రాత్రి హంస వాహనంపై గణనాథుడి దర్శనం ఇవ్వనున్నారు. వినాయకుడి బ్రహ్మోత్సవాలకు రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ శాఖ మంత్రి ఆనం నారాయణ రెడ్డి వినాయక చవితి రోజు ఉదయం తొమ్మిది గంటలకు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. సామాన్య ప్రజలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తామంటున్న దేవస్థానం క్యూ లైన్లు స్వామివారి ప్రసాదాలు, అల్పాహారం సరఫరాపై ప్రత్యేక దృష్టి పెట్టింది. దాదాపు లక్షకు పైగా లడ్డును సిద్ధం చేసిన ఆలయ యంత్రాంగం భద్రతకు పెద్దపీట వేసింది. ఆలయ పరిసరాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా పర్యవేక్షించనుంది. నాలుగు వందల మంది పోలీసులతో భద్రత ఏర్పాట్లు చేశారు.